కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రైతుకు వ్యవసాయం దండగ కాదు పండగ అని చెప్పేసి పెద్దలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే మాట ఇచ్చిన ప్రకారం 2 లక్షల రుణమాఫీ అయితేనేమి కానీ, ప్రతి ఇంతకుముందు పంట వచ్చినా కానీ మన యూరియా ఉండకపోతుండే, బీసీబీసీ ఉండకపోతుండే. అది అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ ఎరువులు కల్తీ ఎరువులు ఉంటుండే. ఈ ఎరువులను కూడా ప్రతి ఒక్క ఆఫీసర్తోని ఎరువులు అవి కల్తీ ఎరువులు అయితే కల్తీ షాపులో ఏమన్నా కల్తీ ఉన్నదా, కల్తీలో మొత్తం బంద్ చేయడం జరుగుతుంది. షాపులనే బంద్ చేసేస్తుర్రు. లైసెన్స్ కూడా వెంటనే రద్దు చేసేస్తుర్రు. ఆ అధికారులు కూడా స్పాట్లో వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు పైరవీలతో నడుస్తుండే, ఇప్పుడు పని నడుస్తుంది. అప్పుడు రైతులు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాలేదు. ఇప్పుడు రైతుల వద్దకే ప్రభుత్వం వెళ్ళి ఈ షాపుల లైసెన్స్ తీసుకుంటే ప్రతి ఒక్క బిల్లు తీసుకొని మీరు రైతులు ఏమున్నా కానీ కలెక్టర్ దృష్టి తీసుకురండి, మేము వెంటనే అలా మీకు నకిలీ విత్తనాలు ఇచ్చిన షాపు కానీ లేకపోతే ఏదన్నా కల్తీ విత్తనాలు ఇచ్చిన ఎవరైనా కానీ ఎంత పెద్దవారు ఉన్నా కానీ వెంటనే లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పడం జరుగుతుంది. దాంతోపాటు ఏ అధికారి తన డ్యూటీని సక్రమంగా చేయకున్నా కానీ కంపల్సరీ అధికారు ప్రజాపాలన దృష్టిలో ఉంటుంది. ఇక్కడ వెళ్ళే వాళ్ళు ఇక్కడ వెళ్ళొచ్చు, లేదంటే హైదరాబాద్ వెళ్ళినా కానీ భట్టి గారు ఎప్పుడు అందుబాటులో ఉంటారు ప్రజాపాలనకు. ఇంతకుముందు గతంలో అయితే రైతులు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక ఆత్మహత్యలు చేసుకున్న కాలం ఉన్నది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్క రైతుకు యూరియా కొరత లేదు, బీసీబీసీ కొరత లేదు, ప్రతి ఒక్కటి నాణ్యమైన విత్తనాలు అందుతున్నాయి. అలాగే జిలుగు కూడా ఇంతకుముందు జిలుగు కోసం లైన్లు బట్టి లొల్లి జరుగుతుండే, ఇప్పుడు జీలుగు కూడా ప్రతి ఒక్క జీలుగు అంది రైతులకు. బీసీబీసీ కానీ ప్రతి ఒక్క వస్తువు రైతులకు ఏ వస్తువు ఉండాలో ఆ వస్తువు అందుబాటులో ఉంచి, రైతే రేవంత్ రెడ్డి కాబట్టి రైతుకు ఏ ఏ విధమైన కష్టాలు ఉంటాయని చెప్పేసి ఆయనకు తెలుసు కాబట్టి, స్వయంగా చూసిండ్రు కాబట్టి భట్టి కానీ రేవంత్ రెడ్డి కానీ వీళ్ళిద్దరూ ఏం చేయాలని చెప్పేసి ఆలోచించి రైతు ప్రభుత్వం ఈ 2 లక్షల రుణమాఫీ అయితేనేమి కానీ, ఇప్పుడు రైతు భరోసా స్కీమ్ పెట్టిన అదైతేనేమి కానీ బోనస్ కూడా ఆలోచిస్తున్నారు. బోనస్ కూడా ఇస్తే ఎలా ఉంటుంది, ఏ పంటలు పండించుకోవాలని చెప్పేసి ముందుగానే, ఇంతకుముందు ఏ పంట పండించుకోవాలో అర్థం కాని జనాలు ఉన్నప్పుడు ఇప్పుడు ఏ పంట పండించుకోవాలా, ఏ పంట వేస్తే లాభం అవుతుంది, పత్తి రైతులకు ఏ విధంగా హెల్ప్ చేస్తారు, ఒక మిర్చి రైతులు ఏ విధంగా వేయాలి, వరి ఎప్పుడు వేయాలి, ఏ ఏ రకం వరి వేయాలి, అగ్రికల్చర్ ఆఫీసర్ను ప్రతి ఒక్కరిని రైతు వేదికల్లో ఉంచి మొన్న రీసెంట్గా armoor అయితేనేమి ప్రతి మన మండల హెడ్ క్వార్టర్లలో రుణమాఫీ ఎలా చేయాలని చెప్పేసి తుమ్మల గారితో ప్రత్యేకించి ప్రోగ్రాం చేసిన చరిత్ర ఇది ఒక కాంగ్రెస్ పార్టీకే ఉన్నది. ఇది కాంగ్రెస్ పార్టీతో సాధ్యమవుతుంది. అప్పట్లో వైఎస్ చేసిండు, ఇప్పుడు మళ్ళీ మన రేవంత్ అన్న చేస్తుండని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీలను కంపల్సరీ 5 సంవత్సరాలలో ప్రతి ఒక్క హామీ నెరవేర్చి మళ్ళీ ప్రభుత్వం చేస్తామని చెప్పేసి ఈ లోకల్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ ఇచ్చి గెలిపించాలని తెలియజేస్తూ జై కాంగ్రెస్.